Praise the Lord. Uh, my name is Suman Sarakukka. Um, uh, this is my fourth time attending the church here, and uh, it has been a great blessing. I enjoy the message every time that the pastor uh, uh, shares with us. He has a very unique and different perspective of the Word of God, and it's always convicting and it speaks to my heart. And uh, most significantly, I like the way how Pastor takes a very small message and emphasizes that and involves the entire congregation to be a part of the ministry, you know, to be a part of this message and uh, enjoy it. It's very blessing and it's a very convicting message. Thank you.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు సత్యవతి. నేను ఇదే మొదటిసారి ఇక్కడ రావటం జరుగుతుంది. నేను జీజీహెచ్ స్టాఫ్ నర్స్గా చేస్తున్నాను. ఈరోజు ఇచ్చిన వాక్యము ఎంత అద్భుతకరమైందంటే చాలా చాలా బాగుందండి. ఆత్మీయంగా ఎదుగుదల ఇక్కడ చాలా ఉంటుంది.
వందనాలు. నా పేరు వి కీర్తన దినకరన్ అండి. మేము కొరిటిపాడు నుంచి వచ్చాను. వాక్యం వాక్యం ద్వారా నేను చాలా బలపడ్డాను. విన్న వింటున్న కొద్దీ ఆటోమేటిక్గా క కళ్ళలో కన్నీళ్ళు వచ్చేసినాయి.
నేనైతే చాలా బాధలో, వేదంతో నేను ఈ చర్చికి అనేది వచ్చానండి. పాస్టర్ పాస్టర్ గారి వాక్యానికి నేను చాలా బలపడ్డాను.
Praise the lord. చాలా బాగుందండి వాక్యం. బాగా అసలుకి ఉత్సాహంగా, ఆ, చాలా ఉత్సాహంగా ఉంది. ఉజ్జీవంగా సాంగ్స్ కానీ వాక్యం కానీ చాలా బాగుంది.
వందనాలండి. ఈరోజు అయ్యగారు చెప్పిన వాక్యం ద్వారా నేను బాగా ప్రేరేపణ కలిగింది. మంచిగా వాక్యం కూడా బాగా చెప్పారు. దానివల్ల మనసంతా బాగా అనిపించింది.